ఆంధ్రప్రదేశ్ మహిళలకు నెలకు ₹1500 నిజంగానే రానుందా? సంవత్సరానికి ₹18,000 నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమవుతుందా? రాష్ట్ర బడ్జెట్లో ఈ పథకానికి నిజంగా నిధులు కేటాయించారా? ఈరోజు వీడియోలో ఆడబిడ్డ నిధి పథకం గురించి పూర్తి వివరాలు క్లియర్గా చెప్పబోతున్నాను. అర్హతలేమిటి, ఎవరికి వస్తుంది, ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశముంది, డబ్బులు ఎలా జమవుతాయి, ఒక్కో అంశాన్ని స్పష్టంగా విశ్లేషిస్తాం. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో ఎంత నిజముంది, అధికారిక సమాచారం ఏమిటి అనేది కూడా చూడబోతున్నాం. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరియు రాష్ట్ర బడ్జెట్ చర్చల్లో ప్రస్తుతం ఎక్కువగా వినిపిస్తున్న అంశం ఆడబిడ్డ నిధి పథకం. ఎన్నికల హామీల సమయంలో నారా చంద్రబాబు నాయుడు మహిళల ఆర్థిక స్వావలంబనను పెంచేందుకు నెలకు ₹1500 నేరుగా మహిళల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు 2026 బడ్జెట్ సమయం దగ్గర పడుతుండగా ఈ పథకం అమలుకు నిధుల కేటాయింపు ఉంటుందా లేదా అన్నది రాష్ట్రవ్యాప్తంగా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రతిపాదన ప్రకారం అర్హులైన మహిళలకు ప్రతి నెలా ₹1500 చొప్పున సంవత్సరానికి ₹18,000 ఇవ్వాలని భావిస్తున్నారు. ఇది అమల్లోకి వస్తే లక్షలాది కుటుంబాలకు ప్రత్యక్ష నగదు మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాలకు చెందిన మహిళలు, తక్కువ ఆదాయం గల కుటుంబాలు, వితంతువులు, నిరుద్యోగ గృహిణులు వంటి వర్గాలకు ఇది పెద్ద సహాయంగా మారే అవకాశముంది. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో మహిళా సంక్షేమానికి పెద్దపీట వేయనున్నట్టు సంకేతాలు కనిపిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాల భారాలు, కేంద్ర నిధుల భాగస్వామ్యం వంటి అంశాలు కూడా ఈ పథకం అమలుపై ప్రభావం చూపుతాయి. ఒకవేళ పూర్తిస్థాయిలో అమలు చేస్తే ప్రభుత్వం సంవత్సరానికి వేల కోట్ల రూపాయల వ్యయం చేయాల్సి ఉంటుంది. అందువల్ల అర్హత ప్రమాణాలు కఠినంగా ఉండే అవకాశముంది. కుటుంబ ఆదాయం పరిమితి, రేషన్ కార్డు రకం, వయసు పరిమితి, ఇప్పటికే ఇతర పింఛన్ లేదా డైరెక్ట్ బెనిఫిట్ పథకాల లబ్ధిదారుల స్థితి వంటి అంశాలను పరిశీలించే అవకాశముంది. ఆధార్ లింక్ ఉన్న బ్యాంక్ ఖాతా తప్పనిసరి అయ్యే అవకాశముంది. డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో జమ చేసే విధానం ఉండొచ్చు. అమలు ప్రక్రియలో మొదట అధికారిక గవర్నమెంట్ ఆర్డర్ విడుదలవుతుంది. తరువాత అర్హతలపై స్పష్టమైన గైడ్లైన్స్ వస్తాయి. ఆన్లైన్ లేదా గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉంది. తరువాత వెరిఫికేషన్ ప్రక్రియ జరుగుతుంది. అర్హులైన జాబితాను ప్రకటించి నిర్దిష్ట తేదీల్లో ఖాతాల్లో డబ్బులు జమ చేసే విధానం అమలు కావచ్చు. ప్రతి నెల నిర్దిష్ట తేదీన జమ చేసే విధంగా వ్యవస్థ ఉండొచ్చు. మహిళల బ్యాంక్ ఖాతాలు యాక్టివ్లో లేకపోతే లేదా ఆధార్ లింక్ సరిగా లేకపోతే చెల్లింపులు నిలిచిపోవచ్చు. అందుకే ముందుగానే ఖాతా వివరాలు చెక్ చేసుకోవడం అవసరం.
ఈ పథకం వల్ల కలిగే ప్రయోజనాలను చూస్తే కుటుంబ ఖర్చుల్లో కొంత ఉపశమనం ఉంటుంది. పిల్లల చదువు, రోజువారీ అవసరాలు, వైద్య ఖర్చులు వంటి వాటికి స్థిరమైన నెలవారీ సహాయం లభిస్తుంది. గ్రామీణ మార్కెట్లలో నగదు ప్రవాహం పెరిగి చిన్న వ్యాపారాలకు కూడా లాభం కలిగే అవకాశముంది. మహిళల ఆర్థిక నిర్ణయాల్లో భాగస్వామ్యం పెరుగుతుంది. స్వయం సహాయక సంఘాల కార్యకలాపాలు మరింత చురుకుగా మారవచ్చు. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. అధికారిక బడ్జెట్ ప్రకటన మరియు గవర్నమెంట్ ఆర్డర్ వెలువడే వరకు ఇది ప్రతిపాదన దశలో ఉన్న పథకంగా మాత్రమే పరిగణించాలి. సోషల్ మీడియా ఫార్వర్డ్లు లేదా అనధికార వెబ్సైట్ల సమాచారాన్ని ఆధారంగా తీసుకుని నిర్ణయాలు తీసుకోవడం సరికాదు. AadabiddaNidhi అమల్లోకి వస్తే రాష్ట్ర మహిళలకు నెలవారీ నగదు మద్దతుగా ఒక పెద్ద సంక్షేమ చర్య అవుతుంది. కానీ దీని భవిష్యత్తు పూర్తిగా బడ్జెట్ కేటాయింపులు, ఆర్థిక సామర్థ్యం మరియు అధికారిక ఉత్తర్వులపై ఆధారపడి ఉంది. అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే అర్హతలు, దరఖాస్తు విధానం, చెల్లింపు తేదీలు స్పష్టంగా తెలుస్తాయి. అప్పటి వరకు అప్రమత్తంగా ఉండడం మంచిది. మొత్తంగా చూస్తే AadabiddaNidhi పథకం అమల్లోకి వస్తే మహిళలకు నెలవారీ స్థిరమైన ఆర్థిక మద్దతు లభించే అవకాశముంది. అయితే అధికారిక బడ్జెట్ ప్రకటన మరియు గవర్నమెంట్ ఆర్డర్ వెలువడిన తర్వాతే పూర్తి స్పష్టత వస్తుంది. ఎలాంటి తప్పుడు ప్రచారాలను నమ్మకండి. అధికారిక సమాచారం వచ్చిన వెంటనే మీకు అప్డేట్ ఇస్తాను. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల తాజా సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. ధన్యవాదాలు.